కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం నల్లగొండలో శ్రీ సీతారామ లక్ష్మీ నరసింహస్వామి శకటోత్సవం ఘనంగా జరిగింది. నరసింహస్వామి గుట్ట చుట్టూ వాహనాలు తిప్పారు. చుట్టుపక్కల గ్రామాల ప్రజలే కాకుండా ఇతర జిల్లాల నుంచి భక్తులు వచ్చి స్వామివారిని దర్శించుకుని మొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా ఆలయ కమిటీ చైర్మన్ బండారపల్లి లక్ష్మణ్ మాట్లాడుతూ జాతరకు వచ్చిన భక్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా అన్ని రకాల వసతులు కల్పించామని, స్నానాలు చేసేందుకు నీటి ఘట్టాలను ఏర్పాటు చేశామన్నారు. జాతరలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పోలీసులు గట్టి బందోబస్తు ఏర్పాటు చేసి సహకరిస్తున్నారని తెలిపారు. స్వామివారిని దర్శించుకుంటే మొక్కుకున్న కోరికలు తొందరగా నెరవేరుతాయని భక్తుల నమ్మకం. అలనాటి నుంచి నేటి వరకు అదే నమ్మకంతో దర్శించుకుంటున్నారు. సంతానం లేని వారికి సంతానేశ్వరుడిగా వ్యవహారం, సక్రమంగా లేని వారికి సక్రమంగా ఉండేలా చేసే శివునిగా, ఆరోగ్యం బాగా లేని వారికి ఆరోగ్యాలు బాగు చేసిన సందర్భాలు సైతం ఉన్నాయని స్థానికులు అంటున్నారు. ఈ కార్యక్రమంలో ఆలయ committee chairman Bandarapalli Laxman, EO Udathala Venkanna, డైరెక్టర్లు గాజుల అంజయ్య, బూత్కూరి శ్రీనివాస్, కందుకూరి లక్ష్మీరాజం, జింక శ్రీనివాస్, కవ్వంపల్లి మహేష్, గోలి లక్ష్మి, నరసయ్యలు తదితరులు పాల్గొన్నారు.
బండి తిరుగుడు కొరకు మన చుట్టూ పక్కల గ్రామం నుంచి కూడా వేల వేల సంఖ్యలో కూడా మనకు ఈ భక్తులు పాల్గొంటారు. ఈ యొక్క లక్ష్మీనరసింహస్వామి దీనికి ఒకటి ప్రశ్నించింది ఏంటంటే, మనకు ఏది కానీ ఒక మొక్కులు అనేది అప్పు చెప్పుకుంటే దానికి స్వామివారు అనేది మనకు తీరుతాడు. దీనికి అందరూ కూడా భక్తులందరూ పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. పోతే మనకు 27 తారీఖు సాయంత్రం 10 గంటలకు ఒకటి రథోత్సవం అనేది జరుగుతుంది.